రాష్ట్రమంతనే కాకుండా యావత్ ప్రపంచంలో ఉండే తెలుగు ప్రజలందరూ కూడా జ రాజశేఖర రెడ్డి గారి పదహారు వర్ధంతి అందరూ నివాళులు అర్పిస్తున్నారు. అదేవిధంగా రాయదుర్గం నియోజకవర్గంలో కూడా అన్ని మండలాల మండలాలు కానీ అన్ని ఎక్కడెక్కడైతే వైఎస్ఆర్ విగ్రహాలు ఉండవో అన్ని దగ్గర కూడా పూలమాలలు వేసి ఆయనకి నివాళులు అర్పిస్తున్నాం. ఎందుకంటే ఆయన తెలుసు, ఆయన తెలుసు, ఆయన మహనీయుడు. అటువంటి అనుమానం లేదు. ఎందుకంటే ఆయన పేరు ఏమంటే నమ్మకానికి మారు పేరు రాజశేఖర రెడ్డి. ఆయన ఏదో చెప్తారు ఖచ్చితంగా అమలు చేసిన వ్యక్తి రాజశేఖర రెడ్డి. ఆయన ఏమని చెప్పినట్టు ముందు ఎలక్షన్ టైంలో ఏం చెప్పినట్టే క్యాంపెయిన్లో వస్తే ఫ్రీ కరెంట్ ఇచ్చినాడు, ఫ్రీ కరెంట్ వచ్చిన ఫ్రీ అమలు చేసినాడు. అదేవిధంగా వేరేగా ఇది అంటే జలయజ్ఞం పేట నేను కూడా ఎమ్మెల్యే ఉన్నప్పుడు జలయజ్ఞం భాగంగా ఆయన అంటే దేశ రాష్ట్ర చరిత్రలోనే హైయెస్ట్ అమౌంట్ ఇచ్చి ఖర్చు పెట్టింది, డ్యాములకు ఖర్చు పెట్టింది జగ రాజశేఖర రెడ్డి. దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. అదేవిధంగా హంద్రీ నీవా సూర్యజయంతి ప్రాజెక్ట్ కూడా టీసీఎస్లో నందమూరి తారక రామారావు గారు అది ఓపెన్ చేసింది కూడా, డెవలప్మెంట్ చేసింది, ఖర్చు పెట్టింది కూడా జగన్మోహన్ రాజశేఖర రెడ్డి గారు. దాంట్లో దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. అదేవిధంగా జల్లిపల్లి రిజర్వాయర్ పైన నీళ్ళు తెచ్చింది కూడా ఆయనే కాబట్టి ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి చలువుతోనే నీళ్ళు వస్తున్నాయి. ఈరోజు మన కుప్పంకి నీళ్ళు పోతున్నట్టు కూడా అది కూడా రాజశేఖర రెడ్డి సెలవే, దాంట్లో దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. అదేవిధంగా హెచ్ఎల్సీ కెనాల్ నేను ఆ టైంలో ఎమ్మెల్యే కూడా ఎమ్మెల్యే ఉన్నప్పుడు మేమంతా పోయి అపోజిషన్లో ఉన్నా కూడా పోయి రిక్వెస్ట్ చేసి మాకు లైనింగ్ లైనింగ్ కావాలంటే నా ఇమీడియట్గా శాంక్షన్ చేపించి హెచ్ఎల్సీ కెనాల్ లైనింగ్ చేపించి రిపేర్ చేసి కూడా ఆ శాంక్షన్ డబ్బులు ఆయన అమౌంట్ చేసిన అమౌంట్ శాంక్షన్ చేసి కూడా ఆయన టైంలోనే అయింది. అదేవిధంగా రాయదుర్గానికి హెచ్ఎల్సీ వాటర్ తా తాగుతున్నామంటే అది కూడా ఆయన సెలవు, దాంట్లో ఎటువంటి లేదు. రాయదుర్గంలో ముందు ఎట్లా పరిస్థితి అంటే నేను అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాను. ఇప్పుడు ఎవరైనా అమ్మాయిని ఇవ్వాలంటే భయపడుతున్నారు రాయదుర్గం, ఎందుకంటే ఇప్పుడు నీళ్ళ ప్రాబ్లం అంత ప్రాబ్లం ఉంది. అటువంటిది ఆయన ఇచ్చి రాయదుర్గం యొక్క దాహార్తిని పర్మనెంట్గా ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. రైతులకి రుణమాఫీ రుణమాఫీ కాదు అంత ఫ్రీ కరెంట్ ఇచ్చినాడు. అదేవిధంగా రైతులకి నీళ్ళు ఇచ్చినాడు, ఫ్రీ కరెంట్ ఇచ్చినాడు. దాంతోపాటు పేదవాళ్ళకు కూడా ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, రాజీవ్ గాంధీ ఆరోగ్యశ్రీ కానీ, అదేవిధంగా ఫీ ఇంకోటి.